Welcome to T ten. నేను మీ సుందర్. మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు, విహార యాత్రికులు, ఇంకా చాలా చెప్పాలనేమో శివకుమార్ గారు. నమస్తే శివకుమార్ గారు.
నమస్తే.
ఈ మధ్య కాలంలోనే China వెళ్ళొచ్చారు మీరు.
అవునండి,
China విశేషాలు ఏంటి, అసలు అక్కడ ఎట్లా ఉంది పరిస్థితులు అనేవి కూడా ఈరోజు డీటెయిల్డ్గా మన ఇంటర్వ్యూలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అసలు అక్కడ కల్చర్ కానీ, రిలీజియన్ కానీ, అక్కడ అభివృద్ధి కానీ, technology కానీ, మీరు ఇంకా అబ్జర్వ్ చేసిన ఈ అగ్రికల్చర్, ఈ అంశాలన్నింటినీ చాలా తక్కువ సమయంలో మన ప్రేక్షకులకు చెప్పే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అసలు మీరు ఎప్పుడు వెళ్ళారు, ఎక్కడ వెళ్ళారు, మొదట దేన్ని విజిట్ చేశారు China లో?
మేము మే నెలలో వెళ్ళాం.
ఉమ్,
ట్వంటీ ఫైవ్లో మేము ముప్పై మంది గ్రూప్ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళాం.
ఉమ్,
ఓ ఫైవ్ సిటీస్ వెళ్ళాం.
ఉమ్,
పదమూడు రోజుల ట్రిప్.
ఉమ్,
Beijing, Xi'an, Zhangjiajie, Guilin, Shanghai.
ఉమ్, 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 ఉమ్,
So ఈ ఫైవ్ ప్లేసెస్ వెళ్ళాం. దీంట్లో మేము కొన్ని ఫ్లైట్లో వెళ్ళాం, లోకల్ ఫ్లైట్, కొన్ని బుల్లెట్ ట్రైన్స్, రెండు బుల్లెట్ ట్రైన్స్, రెండు ఫ్లైట్లు, మిగతా రోడ్లో అలా వెళ్ళాం.
ఉమ్, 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 ఉమ్. బుల్లెట్ ట్రైన్ ఎక్కారు మరి?
బుల్లెట్ ట్రైన్, రెండు బుల్లెట్ ట్రైన్స్.
రెండు బుల్లెట్ ట్రైన్స్ ఎక్కారా? ఎంత దూరం ప్రయాణించారు బుల్లెట్ ట్రైన్లో?
బుల్లెట్ ట్రైన్లో ఒక సుమారు ఒక బీజింగ్ టు జియాన్ సుమారు పన్నెండు వందల పదమూడు వందల కిలోమీటర్లు, నాలుగు గంటలు వెళ్ళాం.
ఉమ్, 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 ఉమ్.
ఫోర్ అవర్స్లో
ఓకే, పదమూడు వందలు అంటే మనకు హైదరాబాద్ టు ఢిల్లీ పదిహేను వందలు పదహారు వందల దగ్గర ఉంటుంది.
పదహారు వందలు ఉంది.
ఆ, ఆ.
సో అంత కాకపోయినా ఏదో ఒక డిస్టెన్స్ ఫోర్ అవర్స్లో వెళ్ళిపోయాం.
ఉమ్, ఉమ్. మనకు వన్ డే పడుతుంది Delhi వెళ్ళడానికి.
Three hundred and fifty one speed, maximum speed three hundred and fifty one kilometres per hour.
um, um, ఉమ్,
చూస్తాం త్రీ ఫిఫ్టీ వన్ అని కనపడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మీరు వెళ్తుంటే మీరు టీ కప్పు టీ తాగుతున్నాం, కప్పు పెడుతున్నాం, షేక్ అవ్వట్లేదు అస్సలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ట్రైన్లో ఈజీగా నడుస్తున్నాం, ఫాస్ట్గా కూడా నడుస్తున్నాం త్రీ ఫిఫ్టీ వన్లో కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత బ్రహ్మాండమైన, అంటే బ్రహ్మాండమైన ట్రాక్, technology, సేఫ్టీ అవన్నీ బాగానే వాడారు.
ఉమ్, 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 ఉమ్,
సో బుల్లెట్ ట్రైన్లో China అసలు ప్రపంచంలో పెద్ద నెట్వర్క్ బుల్లెట్ ట్రైన్లో.
ఉమ్. అంటే ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు హై స్పీడ్ నెట్వర్క్.
ఓహో.
ప్రపంచంలోనే seventy five percent high speed network China లోనే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఇప్పుడు జపాన్, సౌత్ కొరియాలో కూడా అక్కడక్కడ ఉంటాయి కొన్ని కంట్రీస్లో, యూరోప్లో అన్ని అన్ని కలిపితే కూడా, బట్ China లో అంటే ఇన్ని కిలోమీటర్స్ ఉండవు.
ఉమ్, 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 ఉమ్. అంటే మీరు యూరోప్ కంట్రీస్ కూడా తిరిగేసి వచ్చారు కదా?
యూరోప్ తిరిగి వెళ్ళాం.
ఉమ్.
సో ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ అక్కడ చూసాం, హై స్పీడ్ ట్రైన్లో వెళ్ళాం.
చూసావు కదా? ఉమ్, ఉమ్,
కానీ ఇంత పెద్ద నెట్వర్క్ లేదు.
ఉమ్.
యాభై ఐదు ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిటీస్ని కనెక్ట్ చేస్తుంది.
Five hundred and fifty.
సిటీస్ని ముప్పై నాలుగు రాష్ట్రాల్లో ముప్పై మూడు రాష్ట్రాలు కవర్ అవుతుంది హై స్పీడ్ నెట్వర్క్లో. ఇది సపరేట్ నెట్వర్క్, ఈ ట్రాక్ సపరేట్, దీంట్లో వేరే ట్రైన్స్ నడవు, ఓన్లీ హై స్పీడ్ ట్రైన్స్. మూడు వేల ఆరు వందల ట్రైన్లు డైలీ నడుస్తుంటుంది bullet trains.
Bullet ట్రైన్లు మూడు వేల ఆరు వందల trains
Yes, high speed trains daily. కోటి మంది ప్రయాణికులు డైలీ.
డైలీ.
ఇది గొప్పతనం. అంటే ఆ స్పీడ్ని తగ్గించేశారు వాళ్ళు, ప్రయాణం స్పీడ్ని తగ్గించేశారు ఎయిర్లైన్స్తో పోటీ పడి. అంటే మొత్తానికి ఎయిర్లైన్స్ పైన నిర్భరం కాక డిపెండ్ కాకుండా బుల్లెట్ ట్రైన్స్లో బుల్లెట్ ట్రైన్స్ ఫ్రీక్వెన్సీలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే ఓ సిటీ నుంచి ఇంకో సిటీ చాలా ఉంటాయి ట్రైన్స్.
మూడు వేల ఆరు వందల ట్రైన్లు అంటే చాలా ఉంటాయి ట్రైన్స్.
ఉమ్. అంటే మెట్రో కూడా మీరు అది విజిట్ చేసి ఉంటారు కదా?
యా, మెట్రో కూడా బీజింగ్ లో సబ్వే అన్నాం, షాంఘైలో మెట్రో అంటారు.
ఉమ్, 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 అండర్ గ్రౌండ్ లోనే.
అంతా అండర్ గ్రౌండే, మొత్తం అండర్ గ్రౌండే.
ఉమ్,
మొత్తం షాంఘై మెట్రో ప్రపంచంలోనే అతిపెద్ద మెట్రో, బీజింగ్ రెండోది పెద్దది.
ఉమ్, ఉమ్,
షాంఘై మెట్రో సుమారు ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు నెట్వర్క్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఆ సిటీ అంతా ఉండకపోయినా బట్ మైలేజ్ డిస్టెన్స్ చూస్తే.
ఉమ్. ఈ బుల్లెట్ ట్రైన్స్ కానీ మీరు ఎక్కిన ఈ మెట్రో కానీ టికెట్లు తీసుకునే వ్యవస్థ సేమ్ మనలాగానే ఉంటుంది అది?
టికెట్లు టికెట్లు ముందే అడ్వాన్స్గా తీసుకుంటాం, బుకింగ్ చేసుకుంటాం.
ఉమ్, ఉమ్,
పాస్పోర్ట్ అట్లా చూపిస్తే స్కాన్ చేస్తుంది, పంపించేస్తారు, అంతే.
ఉమ్, ఉమ్,
సో ఇది ఓకే, ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి, అది ఓకే.
ఉమ్, ఉమ్.
ఈ ఈ వరకు బీజింగ్ మెట్రో వరకు మీకు చెప్పాలంటే ఆ సబ్వే అంటారు, నాలుగు వందల ముప్పై యాభై స్టేషన్లు.
ఓకే ఓకే అండి. ఉమ్, ఉమ్, ఉమ్,
షాంఘైలో ఐదు వందల యాభై స్టేషన్లు సిటీలోనే, సిటీ అండ్ సబబ్స్ మొత్తం కనెక్ట్ అవుతారు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
మొత్తం ట్రాన్స్పోర్ట్ సిస్టంలో sixty five percent public transport మెట్రోనే.
ఉమ్, ఉమ్,
అంటే దీనివల్ల మీకు బయట ట్రాఫిక్ జామ్స్ తగ్గు తక్కువ కనపడుతుంటుంది, ఉంటుంది ట్రాఫిక్ జామ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనలాగా ఓ అలా రద్దీ ఒకటి పైన ఒకటి నిలబడడం అలా ఉండదు, తక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది.
ఎట్లా ఎట్లా అంటే అక్కడ ఉన్న సైకిల్స్ కూడా బాగా కనిపిస్తుంటాయి, ఈవీ వెహికల్స్ కనిపిస్తుంటాయి.
సైకిల్స్ కూడా ఎక్కువ వాడుతుంటారు, సైకిల్స్ ఎక్కువ మంది వాడుతుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏజ్ గ్రూప్ ఏం లేదు, ఎయిటీ ఇయర్స్ వాళ్ళు కూడా, నైంటీ ఇయర్స్ వాళ్ళు కూడా వాడుతుంటారు, యంగ్ అబ్బాయి కూడా వాడుతుంటారు.
ఉమ్, ఉమ్,
సైకిల్కి సపరేట్ ట్రాక్లు కూడా ఉంటాయి.
ఉమ్,
సైకిల్ అంటే యాప్ బేస్డ్, యాప్ చూపించాలి మొబైల్లో, ఆ సైకిల్ అక్కడ తీసుకోవాలి, ఆన్ చేసుకోవాలి, వాడాలి.
ఉమ్, ఉమ్.
మళ్ళీ వేరే నేను వాడలేదు, సైకిల్ స్టేషన్ ఉంటుంది, వేరే సైకిల్ స్టేషన్లో ఎక్కడైనా వాళ్ళు ఎక్కడైనా వెళ్తారో ఆఫీస్కి, అక్కడ డ్రాప్ చేయొచ్చు, లాక్ చేయొచ్చు.
మీరు వాడారా సైకిల్? ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ యాప్లో అది సిస్టమ్ ఉంటుంది, యాప్లో చూపిస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడ నడిపాము, ఆయన డిడక్ట్ అయిపోతుంటుంది, ఆయన రెంట్ రెంట్ అనేది డిడక్ట్ అయిపోతుంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇలా ఈవీ స్కూటర్స్లో కూడా ఈ సిస్టమ్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్కూటర్స్ అంతా ఈవీ స్కూటర్సే, మేము పెట్రోల్ డీజిల్ చూడలేదు. కార్లు కూడా ఎక్కువ భాగం మీకు ఈవీ కనబడింది.
ఉమ్. అరే మీరు బల్క్ అంటే ముప్పై మంది వెళ్ళారు కాబట్టి ఇట్లా ఇండివిజువల్ దాంట్లో ప్రయాణించే అవకాశం మీకు లేకుండా లేదేమో.
లేదు, మేము బస్సులో వెళ్తాం కాబట్టి మేము చూస్తుంటాం కదా ట్రాఫిక్, ఎక్కడైనా సైట్ సీయింగ్ స్పాట్లో దిగుతాం, దిగితే మొత్తం చౌరాస్తాలో చూస్తాం, ట్రాఫిక్ అవన్నీ చూస్తాం.
ఉమ్, ఆహా. ఉమ్, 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 ఉమ్. అంటే ఉమ్, ట్రామ్.
బస్సు కూడా బస్సు కూడా ట్రామ్ లాగా ఉంటుంది, ట్రామ్ లాగా పైనుంచి ఎలక్ట్రికల్ వైర్లు కనబడుతుంటుంది, కానీ కింద ట్రాక్ ఉండదు, ట్రాక్ ఉండదు, బట్ అలా ఎలక్ట్రిక్ కనెక్షన్తోనే బస్సు వెళ్ళిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
సో ఇలా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వాళ్ళు చాలా ముందు ఉన్నారు మనకన్నా.
ఉమ్,
రైల్వేలో అయితే ముందు ఉన్నారు. షాంఘైలో మ్యాగ్లేవ్ ట్రైన్ అని వెళ్ళాం.
ఉమ్, ఉమ్.
Maglev train maglev train China, Japan, South కొరియాలోనే ఉంది.
maglev అంటే ఎట్లా ఉంటుంది? ఉమ్,
మ్యాగ్లేవ్ అనేది ట్రాక్ మీద నడవదు ఆ ట్రైన్, మ్యాగ్నెటిక్ లెవియేజ్ అని ఉంటుంది.
ఉమ్, ఓకే ఓకే ఓకే
మ్యాగ్నెటిక్ ఉంటుంది కింద, మ్యాగ్నెట్ ఉంటుంది, ట్రైన్ గాలిపైనే తిరుగుతుంటుంది,
ఆ. ఉమ్. ఓకే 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 దాని మ్యాగ్నెట్ పో అది ఉంటది కదా.
తగలదు,
ఆ.
ట్రాక్ పైన తగలదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
It will just move on the track.
ఉమ్.
ఇది ఎంత four hundred thirty six six hundred kilometers కూడా పర్ పర్ కిలోమీటర్.
గాల్లో తేలినట్టుంది అని పోతుంది గాల్లో. ఆ.
మీకు ఎయిర్పోర్ట్ షాంఘై ఎయిర్పోర్ట్కి ఉంది, సిటీ నుంచి అన్ని చోట్ల నుంచి షాంఘై ఎయిర్పోర్ట్కి ఉంది.
ఉమ్,
ముప్పై మూడు కిలోమీటర్లు మీకు ఏడు నిమిషాలు వెళ్ళిపోతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ స్పీడు ఆ ట్రైన్ కూడా అది కూడా సైట్ సీయింగ్ పాయింట్ మాకు టూరిస్టులకి అదే సైట్ సీయింగ్ పాయింట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మ్యాగ్లెవ్ ట్రైన్ జపాన్లో కూడా ఉంది, సౌత్ కొరియాలో కూడా ఉంది, కానీ అక్కడ స్పీడ్ బిలో టూ హండ్రెడ్, ఇక్కడ speed four hundred, five hundred, six hundred.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ కూడా ప్లాన్ చేస్తున్నారు, సిక్స్ ఫిఫ్టీ కూడా ప్లాన్ చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఫోర్ హండ్రెడ్ ఉంది ఇప్పుడు, సిక్స్ ఫిఫ్టీ ప్లాన్ చేస్తున్నారు. సిక్స్ ఫిఫ్టీ ప్లాన్ చేస్తే ఫ్లైట్ స్పీడ్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే అండి.
సో ఫ్లైట్ స్పీడ్ వచ్చేస్తే ట్రైన్స్ ఫ్లైట్ స్పీడ్లో వాళ్ళు మొదలు పెడితే ఫ్లైట్లో జనాలు వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్. ఎక్కువ పే చేయాల్సిన అవసరం ఉండదు.
సో ఎక్కువ పే కూడా అక్కర్లేదు.
ఉమ్, ఉమ్,
సో మీకు కాలుష్య నిర్వహణ నివారణ కూడా అవుతుంది.
ఉమ్.
సో ఈ టెక్నాలజీలో వాళ్ళు రియల్లీ
కానీ technology సంబంధించి పాయింట్ మాట్లాడుతున్నాం కాబట్టి టెక్నాలజీకి సంబంధించి ఇంకేం అబ్జర్వ్ చేశారండి అక్కడ మీరు?
మీరు ఏ సైట్ సీయింగ్ స్పాట్ వెళ్ళినా, ఎవరు వెళ్ళినా, చైనీస్ కానీ లోకల్స్ కానీ ఫారినర్స్ కానీ, మనం ఫారినర్ ముందే ట్రావెల్స్ వాళ్ళు సైట్ సీయింగ్కి టికెట్ ముందే బుక్ చేసేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ స్పాట్ వెళ్ళినా అడ్వాన్స్గా బుక్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఆ పాస్పోర్ట్ ఇలా చూపిస్తే స్కాన్ అయిపోతుంది, ఆ నంబర్ పాస్పోర్ట్ నంబర్ అది స్కాన్ అయ్యి మేము లోపల వెళ్ళిపోతాం. అలా లోకల్ వాళ్ళు కూడా వాళ్ళ మొబైల్ అయినా చూపిస్తారు, వాళ్ళ ఐడి ఐడి కార్డు ఏదో ఉంటుంది, అది పెట్టినా వాళ్ళు లోపల వెళ్ళిపోతారు. అంటే ఓ టికెట్ కౌంటర్ టికెట్ ఇస్తూ కొనుక్కోవడం లేదు, వాళ్ళు ఇలా ఐడి కార్డు చూపిస్తారు, లేకపోతే ఐడెంటిటీ కార్డు డిడక్ట్ అయిపోతుంది, ఆ అమౌంట్ డిడక్ట్ అయిపోతుంది, మళ్ళీ కొనుక్కొని చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు యాప్ ఎట్లా అయినానో అలాంటి యాప్ అంటే ఈ యాప్ మల్టిపుల్ పని చేస్తుంది అక్కడ.
ఉమ్,
మనం ఇక్కడ జొమాటో అంటే జొమాటో ఒక యాప్, వేరే బుకింగ్ వేరే ఫ్లైట్కి వేరే బుకింగ్, ఇంకేదో టికెట్కి వేరే వేరే యాప్లు, పది యాప్లు వాడుతుంటాం మనం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అక్కడ ఒకే యాప్ అన్ని పనులు చేస్తుంది చైనాలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలీపే కానీ ఇంకేదో పే ఉంటాయి, ఇది మొత్తం పనులు చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
సో ఈ దీంట్లో తర్వాత క్రియేటివిటీలో కూడా చైనీస్
అంటే క్రియేటివిటీ అంటే ఏ ఏమేమి చూసారు మీరు అక్కడ?
క్రియేటివిటీలో ఇప్పుడు మనం చిన్నది రెండు డైలీ వాడే ఇది చూస్తాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మోటార్ సైకిల్ మన స్కూటర్లో వెళ్తున్నాం మనం, వర్షం పడుతుంది, మనం ఏం వెళ్తాం, రెయిన్ కోట్ అయినా వేసుకోవాలి, హెల్మెట్ వేసుకుంటాం, రెయిన్ కోట్ వేసుకుని వెళ్ళాలి.
ఉమ్, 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 ఉమ్.
లేకపోతే ఎక్కడో ఆగుతాం. మనం సిటీలో చూస్తాం చాలా మంది ఫ్లైఓవర్ కింద ఆగేస్తారు,
ఆ. ఆగుతా అవును నేను నేను కూడా చాలా సార్లు ఆగాను.
ఆగుతారు.
టూ వీలర్ వేసుకెళ్ళాను.
టూ వీలర్ రెయిన్ కోట్ అంటే సడన్ గా రెయిన్ కోట్ తీసుకొని వేసుకోవాలి, మీ డిక్కీలో ప్లేస్ అవన్నీ ఉంటుంది. ఇక్కడ ఏమంటారు, రెయిన్ కోట్ లాగా కవర్ అయిపోతుంది, మొత్తం బండి అంతా కవర్ చేస్తారు, ఇక్కడ వరకు కవర్ అయిపోతుంది. ఇక్కడ వేరే హెల్మెట్ లాగా ఉంటుంది. మధ్యలో అబ్బాయి ఉంటే వాళ్ళ అబ్బాయి అబ్బాయి కూడా అలాగే ఒక ప్రొవిజన్ ఉంటుంది. అబ్బాయి మాత్రం కనపడతాడు, తల మాత్రం కనపడుతుంది, తల కవర్ ఉంటుంది, బండి మొత్తం కవర్, అలా వెళ్ళిపోతుంటాడు. మళ్ళీ పార్కింగ్ లో కూడా అలా ఉంటుంది. మేము పార్కింగ్ లో చూసాము, బండి అంతా కవర్ ఉంది. సో ఎంత వర్షం పడినా బండికి ఏం కాదు, తడవదు. మళ్ళీ యాస్టీస్ మీరు కూర్చోవచ్చు, మళ్ళీ నడపచ్చు. Creativity.
So
even for scooter మీరు ఎలా ఆటో రిక్షా ఎలా ఉంటుందో కవర్ వెనకాల నుంచి ముందు
అవసరం ఉన్నప్పుడు వేసుకోవచ్చు.
ఒక షెల్ ఇలా కవర్ కూడా వేసుకున్నాడు,
అవసరం ఉన్నప్పుడు వేసుకోవచ్చా?
అలా వేసుకొని వాడు జొమాటో, ఈ డెలివరీ బాయ్స్ వీళ్ళంతా ఉంటారు, వీళ్ళు తడుస్తారు కదా, సో వీళ్ళు ఇలా ఇలా పెట్టుకుంటున్నారు. ఇలా అంటే ఒకటి రెండు కాదు, మీకు ఐదర్ ఇది అదర్ ఇది, మొత్తం బండ్లన్నీ అలా ఉంటాయి, కనపడుతున్నాయి ఎక్కువ. అంటే క్రియేటివిటీ.
అంటే China అనగానే మావో సంబంధించిన పార్థివ దేహాన్ని, అదే ఆయన మృతదేహాన్ని చూడాలి అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. అంటే మీరు మీరు
మేము కూడా కొన్ని ట్రావెల్స్ వాళ్ళకి చెప్పాం, మేము చూడాలి, ఎందుకంటే ఏ దేశం వెళ్ళినా అక్కడ మహాన్ భావుడిని మనం రెస్పెక్ట్స్ పే చేయాలి.
చూసారా మీరు?
మేము చూసాం. టియానన్మెన్ స్క్వేర్ అని ఉంది China బీజింగ్ లో, అది అందరికీ తెలుసు, అది పెద్ద స్క్వేర్, అది పది లక్షల మంది
పది లక్షల మంది వరకు పట్టే కెపాసిటీ ఉన్నది.
అండ్ అది పెద్ద రాజకీయ చారిత్రాత్మక స్థలం అది. ఎందుకు రాజకీయ అంటే ఈ రోజు కూడా పార్లమెంట్ అక్కడ ఉంది, పీపుల్స్ హాల్ ఆఫ్ కాంగ్రెస్ అంటారు, అంటే వాళ్ళ పార్లమెంట్ అక్కడే ఉంది బిల్డింగ్. అక్కడే ఈ అమరవీరుల స్తూపం కూడా పెద్ద స్తూపం ఉంది, అక్కడే China నేషనల్ మ్యూజియం ఉంది, అక్కడే ఓ పెద్ద సిటాడెల్ ఉంది, దానిపైన మావో బొమ్మ ఉంటది, ఫోటో. ఇంకా ఎవరు ఫోటో, ప్రెసిడెంట్ ఫోటోలు మేము ఎక్కడ చూడలేదు. మేము దేశమంతా తిరిగినా ఇక్కడ China
board president photo
ఎక్కడ చూడలేదు మేము. మేము ఓన్లీ మావోది ఇక్కడ చూసాం. ప్లస్ పక్కన రాశారు వాళ్ళు long live people's unity, long live world world peace అని అట్లా రాశారు. సో ఇది ఒక పెద్ద స్క్వేర్. నివాళులు అర్పించడానికి మావో గారికి లక్ష వందల వేల మంది లైన్ లో నిలబడి వెళ్తాం. మాకు ఒక మేమే గంటన్నర పట్టింది మేము లోపల వెళ్ళటానికి లైన్ లో. అంత అంతమంది జనాలు ఎవరైతే బీజింగ్ వచ్చారో వాళ్ళ టూరిస్టులే, వాళ్ళ లోకల్సే, బీజింగ్ వచ్చిన వాళ్ళంతా ఇక్కడ వచ్చి చూస్తున్నారు. సో ఆయన బాడీని చూసాం మేము, నిజంగా కంట్లో నీళ్ళు కూడా వచ్చింది. ఎందుకంటే మహాన్ భావుడు, విప్లవం తీసుకుని వచ్చే మనిషి, చైర్మన్ మావో అంటారు. మొత్తం ఎన్ని ఒడిదులు, పెద్ద గొరిలా పోరాటానికి నాంది వహించాడు. ఓ పది పదిహేను సంవత్సరాలు జపనీస్ తో యుద్ధం చేశాడు, తర్వాత చాంకే షేక్ తో యుద్ధం చేశాడు. ఇవన్నీ చేసి ఓ విప్లవం తీసుకుని వచ్చి ఫ్యూడల్ వ్యవస్థని రద్దు చేశాడు.
ఈరోజు China అభివృద్ధికి బీజం అనేది నైన్టీన్ ఫార్టీ నైన్ విప్లవం.
ఉమ్,
మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో స్వాతంత్రం వస్తే నైన్టీన్ ఫార్టీ నైన్లో వచ్చింది.
అవును, రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళకి వచ్చింది.
అప్పుడు China చాలా బ్యాక్వర్డ్ కంట్రీ. మన ఇండియా ఇండియాలో చాలా డెవలప్మెంట్ ఉంది, బ్రిటిష్ వాళ్ళు బాగా డెవలప్ చేశారు.
ఉమ్, చాలా. ఉమ్,
అక్కడ బ్రిటిష్ వాళ్ళు ఎక్కువ పరిపాలించలేదు, కొంతసేపు కొద్ది రోజులే.
ఉమ్,
అక్కడ రైల్వే లైన్ కూడా తక్కువే.
ఉమ్,
అప్పుడు ఆరు ఆరు వేల కిలోమీటర్లు పదివేల కిలోమీటర్ కూడా లేదు లైన్ ఫార్టీ నైన్లో.
నైన్టీన్ ఫార్టీ నైన్
మన దగ్గర అరవై వేల కిలోమీటర్లు రైల్వే లైన్ ఫార్టీ సెవెన్లో.
ఓహో, ఫార్టీ సెవెన్లో. ఉమ్,
కానీ ఈరోజు వాళ్ళు లక్ష అరవై వేల కిలోమీటర్లు లైన్ వేశారు.
ఉమ్, ఉమ్,
మన దగ్గర ఒక ఎనభై వేలు కిలోమీటర్లు.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళ రూట్ కిలోమీటర్స్ కూడా ఎక్కువ.
ఉమ్,
నెట్వర్క్ బాగా పెంచుకున్నారు. రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన వాళ్ళు స్పెండింగ్ బాగా చేశారు. గవర్నమెంట్ స్పెండింగ్ చేస్తుంది, గవర్నమెంటే నడిపిస్తుంది.
ఉమ్. గవర్నమెంట్ ప్రైవేటైజేషన్ లేదు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం రైల్వేనే, గవర్నమెంటే.
ఉమ్, ఉమ్,
పవర్ కానీ ఈరోజు సోలార్ పవర్, సోలార్ ప్యానల్ చూడండి.
ఉమ్, ఉమ్,
సోలార్ ప్యానల్స్లో కూడా ప్రపంచంలో ఎక్కువ వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తారు, ఎక్కడ పడితే వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఈరోజు వాళ్ళు కొండల పైన కూడా పెట్టేశారు, లేక్స్ పైన కూడా పెట్టేశారు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ కనపడితే ఆ ప్లేస్ అని వాడేస్తున్నారు వాళ్ళు ఈ సోలార్ పవర్.
ఉమ్, ఉమ్,
సో సోలార్ పవర్తోనే ఇరిగేషన్ చేస్తున్నారు, సోలార్ పవర్తో డొమెస్టిక్ సప్లై కూడా చాలా చేస్తున్నారు.
ఉమ్.
సో ఈ రకంగా వాళ్ళు ఈ క్లైమేట్ చేంజ్, గ్రీన్ ఎన్వైరన్మెంట్ రావడానికి ఈ రకంగా క్లైమేట్ పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ మామూలుగా.
ఆ, మీరు ఇప్పుడు ఇప్పటి వరకు technology దాని గురించి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఒకసారి తిండి, వాళ్ళ ఫుడ్ సంబంధించిన అగ్రికల్చర్ గురించి మాట్లాడుకుందాం. అగ్రికల్చర్ కనుక ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి, ఎలాంటి పద్ధతులు వాళ్ళు వాడుతున్నారు?
నైన్టీన్ సెవెంటీ వరకు China ఇండియా ఒకే టైం ఒకే ప్రొడక్షన్ ఉండేది, ఉత్పాదన ఆహార ధాన్యాలు సేమ్,
ఉమ్, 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 ఉమ్. అంటే ఇండియా కంటే తక్కువ భూమి ఉంటుంది కదా, పండించే పండించే భూమి తక్కువ ఉంటుంది.
తక్కువ భూమి, చాలా తక్కువ, తక్కువ మనకన్నా తక్కువ, సగమే సగమే.
ఉమ్, హాఫ్ భూమి ఉంటుంది. అవును.
ఎందుకంటే మిగతాని అడవులు అవన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద దేశమే కానీ అడవులు ఎక్కువ. సో అగ్రికల్చర్ వ్యవసాయానికి అనుకూలమైన స్థలం తక్కువే భూమి.
ఉమ్, ఉమ్,
దానిపైన వాళ్ళు ఇరిగేషన్ ఇవన్నీ బాగా.
ఉమ్,
ఈరోజు ఆశ్చర్యపడాల్సిన విషయం ఏమంటే దాదాపు సగం అగ్రికల్చర్ వ్యవసాయం ల్యాండ్ డ్రిప్తో నడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. డ్రిప్పింగ్ చాలా తక్కువ వాటర్ వాడతారు.
డ్రిప్
ఉమ్, ఉమ్,
మనం ఇక్కడ అప్పుడప్పుడు చూస్తాం. నా ఇంట్లో ఉంది టెర్రస్ గార్డెన్ ఉంది, మేము డ్రిప్ పెట్టాం.
ఆ, చిన్న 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 తోటలు వేసినప్పుడు మనం మన దగ్గర కూడా వాడుతుంటారు.
అలా చాలా తక్కువ మంది పెడతాం, ఒక్కొక్క ఒక్కొక్క పాటలు ఒక్కొక్క పడుతుంటాయి. అలా కొన్ని చోట్ల మన దగ్గర ఫార్మ్స్లో పడుతుంటాయి.
ఉమ్,
కానీ మొత్తం వ్యవసాయంలో సగం ఫిఫ్టీ పర్సెంట్ డ్రిప్పింగ్తో స్ప్రింక్లింగ్తో నడుస్తుంది.
ఉమ్, హాఫ్ ఫిఫ్టీ. ఉమ్, ఉమ్,
అంటే వాటర్ కన్జంప్షన్ పైన వాళ్ళు మీటర్ పెట్టారు, చాలా కాన్సన్ట్రేట్ చేశారు. ఎందుకంటే వాటర్ అక్కడ సమస్య, ఇండియా లాగా ఇండియా లాగా ఎక్కువ ఉండ ఉండొచ్చు, దొరుకుతుంది, ప్లస్ సమస్యలు కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాటర్ మీద చాలా చేశారు. మన దగ్గర ఏంటి, గ్రౌండ్ వాటర్ ఎక్కువ వాడేసారు, ఇప్పుడు గ్రౌండ్ వాటర్ లేదు అక్కడ. అవన్నీ బ్యాన్, స్ట్రిక్ట్, చాలా స్ట్రిక్ట్. వాటర్ కంట్రోల్ పైన స్ట్రిక్ట్ పెట్టారు. సో ప్రభుత్వం ఇరిగేషన్ వ్యవస్థ పైన ప్రభుత్వం కల్పిస్తుంది అందరికి మిషనరీ, ట్రాక్టర్లు, విత్తనాలు, ఫెర్టిలైజర్ కూడా వాళ్ళు మనకన్నా తక్కువ వాడతారు. మనం వంద కిలోలు వాడితే వాళ్ళు అరవై కిలోలు వాడతారు.
అంటే ప్రొడక్షన్ కూడా దానికి
ప్రొడక్షన్ కూడా మనకన్నా త్రీ టైమ్స్ వాళ్ళు.
అంటే మనకంటే ల్యాండ్ చాలా సగం ఉంటుందండి, ప్రొడక్షన్ త్రీ టైం ఉందా?
ఆహార ధాన్యాల ప్రొడక్షన్ మనకన్నా త్రీ టైమ్స్ అంటే ఆరు రేట్లు పెరిగినట్టు, ఆరు రేట్లు ఉత్పాదన ఉన్నట్టు.
ఆహా.
అంటే ఉత్పాదకతలో బాగానే వాళ్ళు డెవలప్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
అంటే అగ్రికల్చర్ ఈరోజు నలభై శాతం అగ్రికల్చర్లో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మన దగ్గర సుమారు యాభై అరవై అగ్రికల్చర్ చేస్తారు వాళ్ళు, ఫార్టీ బిలో ఫార్టీ.
ఉమ్. ఫార్టీ పర్సెంట్లో ఉన్నారు వాళ్ళు. ఉమ్, ఉమ్,
అంటే తక్కువ ఉత్పాదకత ఎక్కువ రావడం వల్ల చాలా మంది రిలీజ్ అయ్యి సిటీకి వచ్చేసారు.
ఉమ్, ఉమ్,
సిటీ అంటే సిటీ టౌన్ మధ్యలో అక్కడ మళ్ళీ వాళ్ళు వాళ్ళు వస్తే మైగ్రేషన్ అవుతుంది కదా, మైగ్రేషన్ లేబర్.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ వాళ్ళకి సపరేట్గా ఇల్లు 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 మాత్రం ఎంత ఉందంటే China లో ఎంతమంది ఉన్నారో వాళ్ళకన్నా ఎక్కువ అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఈరోజు China లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని ఖాళీలు కూడా ఉన్నాయి, అంటే జనాలు వెళ్ళలేక.
ఉమ్,
ప్రభుత్వం ఏం చేస్తుందంటే అక్కడ అపార్ట్మెంట్స్ని ప్రభుత్వమే ఆ ఓనర్స్తో మాట్లాడి తక్కువ ధర డిస్కౌంట్ చేసి ఇక్కడ మైగ్రెంట్ లేబర్, సైంటిస్టులు ఎవరైతే ఇండస్ట్రియల్ లేబర్ ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వమే విక్రయిస్తుంది, మళ్ళీ వాళ్ళకి తక్కువ ధరలో అమ్ముతుంది.
ఉమ్, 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 ఉమ్.
సో అఫోర్డబుల్ హౌసింగ్లో వాళ్ళు ఈ రకంగా స్ట్రాటజీ అనేది వాడుతున్నారు.
తర్వాత ఇంకా రిలీజియన్ సంబంధించి మన సోషల్ మీడియాలో చాలా కామెంట్లు కూడా వినిపిస్తుంటాయి. China లో రిలీజియన్ అసలు అనుమతించరు, పోయి ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ ఒకసారి China కు పోయి మా రిలీజియన్ లేకపోతే మా మసీదు, మా గుడి లేకపోతే మా మసీదు, మా చర్చ్ అనండి, ఆడ చెప్తారు, "ఏ భలే మాట్లాడుతారు మీరు అంటారు. వాస్తవంగా మసీదులు కానీ గుడులకు సంబంధించింది కానీ ఇవి ఏమన్నా ఉన్నాయా? అసలు మీరు విజిట్ చేసిరా చూసిరా?
మేము ప్రతి ప్రతి టూర్లో వెళ్ళినప్పుడు ప్రతి ఊర్లో ఒక గైడ్ వస్తాడు.
ఉమ్,
బీజింగ్లో గైడ్, జియాన్లో గైడ్, ప్రతి చోట ఒక గైడ్.
ఉమ్, ఉమ్,
ప్రతి గైడ్ అదే అన్నారు, మ్యాక్సిమం ప్రజలకి మతం లేదు, అంటే రిలీజన్ పైన బిలీవర్ బిలీవర్స్ లేరు, నాన్ లేదు అండ్ యూత్ అంతా they don't believe అన్నారు.
ఉమ్. బలవంతంగానా? ఉమ్, ఉమ్,
కొంతమంది ఏదైతే బిలీవర్స్ ఉన్నారో వాళ్ళు పాతకాలపు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
యూత్ మ్యాక్సిమం ప్రజలు నాన్ బిలీవర్స్.
ఉమ్, ఉమ్. మరి నమ్మేటి వాళ్ళకు ఉండాలి కదా గుళ్ళు.
ఎవరు ఏదో ఏదో మతం నమ్మిన వాళ్ళకి మళ్ళీ బుద్ధిస్ట్ ఫస్ట్, క్రిస్టియానిటీ, ఇస్లాం.
ఉమ్, ఉమ్,
అక్కడ తావో రిలీజన్ కూడా ఉంది అని అది కూడా తక్కువే.
ఉమ్, ఉమ్, ఉమ్,
తావో అనేది వాళ్ళ స్థానిక రిలీజన్, లోకల్ రిలీజన్ Tao.
ఉమ్. ఐడియా ఉంది ఐడియా. తాగు ఆ. ఉమ్,
Tao religion సంబంధించిన పాయింట్ కూడా చెప్పాలి ఒకటి ఇంట్రెస్టింగ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
టెంపుల్ ఆఫ్ హెవెన్ అని ఓ స్ట్రక్చర్ చూస్తాం మేము, UNESCO structure, UNESCO heritage site అది బీజింగ్లో.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ వెళ్తే మీకు లోపల వెళ్తే బిల్డింగ్ బ్యూటిఫుల్ ఉంటుంది, వుడ్తో కట్టింది.
ఉమ్, ఉమ్,
లోపల వెళ్తే విగ్రహం ఏం కనపడదు.
ఉమ్,
అంటే వాళ్ళ ప్రకృతిని పూజిస్తారు, ఆరాధిస్తారు.
ఉమ్,
గాలి, విండ్, సన్, మూను ఇట్లా.
ఉమ్,
ఏమంటే పంటలు బాగా పండించాలి, దానికోసం పూజిస్తారు.
ఉమ్, ఉమ్,
ఏం పూజిస్తారు? అక్కడ ఐడల్స్ ఉండవు, జస్ట్ ఆరాధిస్తారు.
ఉమ్, ఉమ్,
అంటే నేచర్, ప్రకృతి దేవతల్ని వాళ్ళు ఇది చేస్తారు. అది టావో రిలీజియన్.
ఉమ్.
సో ఇది ఒక భాగం.
ముస్లింలకు సంబంధించి మసీదు ఉంటే?
మీకు మేము బుద్ధిస్ట్ సంబంధించింది బీజింగ్ లో కానీ, షాంఘైలో కానీ, జియాన్ లో కానీ చాలా పగోడాలు చూసాం మేము.
ఉమ్, ఉమ్,
బీజింగ్ లో ఒకటి చూసాం, సైట్ సీయింగ్ పాయింట్ అది.
ఉమ్,
మేము Buddhist pagoda sightseeing point, UNESCO heritage కూడా ఉంది, బ్రహ్మాండమైన మెయింటెనెన్స్ ఉంది.
ఉమ్, ఉమ్,
మేము చూస్తున్నాం లోకల్స్ ఎవరైతే ఉన్నారో బిలీవర్స్ వాళ్ళు వచ్చి పూజలు కూడా చేసుకుంటున్నారు.
ఉమ్,
సో ఆ, మేము అది చూసాం.
ఉమ్,
మా మాస్కులు అక్కడ చాలా మంది కొన్ని కొన్ని ఏరియాస్ లో మాస్కులు ఉన్నాయి, మాస్కులు వాళ్ళు పూజిస్తున్నారు.
ఉమ్,
మేము ముస్లిం క్వార్టర్ అనేది ఉంది జియాన్ అనే ప్లేస్ లో ముస్లిం క్వార్టర్.
ఉమ్,
మరి క్వార్టర్ అంటే క్వార్టర్ కాదు, అది ఏరియా పేరు ముస్లిం క్వార్టర్.
ఉమ్,
మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చేవాళ్ళంట వ్యాపారం కోసం నిమిత్తం ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయారు.
Hmm. ఉమ్,
వాళ్ళు ఉన్నారు, వాళ్ళ షాప్స్, వాళ్ళ రోడ్లు, మెయింటెనెన్స్ అంతా వాళ్ళదే, హోటల్స్ అన్ని వాళ్ళదే.
ఉమ్,
తిండికి చాలా ఫేమస్ అక్కడ, మటన్ సూప్ ఇవన్నీ బాగా దొరుకుతుంది.
Hmm.
జనాలు చాలా మంది వస్తారు, బయట వాళ్ళు కూడా వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ మేము చూస్తే చాలా మంది ఎడ్యుకేటెడ్ వాళ్ళు నార్మల్ ఉన్నారు ముస్లిమ్స్, కొంతమంది ఓల్డ్ వాళ్ళు టోపీ వేసుకుని కూడా ఉన్నారు షాప్స్ లో ఇవన్నీ.
ఉమ్,
సో ఇవి ఇవి నార్మల్.
ఉమ్,
మేము అక్కడ ఎవరన్నా అడిగాం కూడా, అంటే మేము అడగడం ఉంటే డైరెక్ట్ వాళ్ళు చైనీస్, మన ఇంగ్లీష్ అర్థం కాదు, మేము గూగుల్లో ట్రాన్స్లేట్ కొట్టి కొట్టాలి, వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఏదో కొడతారు, అది మేము చూసి మేము ట్రాన్స్లేషన్ తీసుకోవాలి మళ్ళీ ఇంగ్లీష్ లో.
Hmm. ఉమ్, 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 ఉమ్,
ఇలా అడిగితే ఇలా ఉంటే సైన్ బోర్డ్ లో కూడా ఇలా ఇలా చేసుకోవచ్చు.
ఉమ్.
ఇలా అడిగితే మేము మాస్కులు
ఎట్లా ఉన్నారండి అంటే అక్కడ అక్కడ కల్చర్ కానీ వాళ్ళ ఫ్రెండ్లీనెస్ కానీ బాగానే ఉన్నారా?
చాలా చాలా ఫ్రెండ్లీ, చాలా ఫ్రెండ్లీ.
అడమెంట్ గా ఉన్నారా? ఉమ్, ఉమ్,
అసలు సరదా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంటది China వెళ్ళాలంటే.
Hmm.
అంటే అక్కడ ప్రజలు ఎంత ఫ్రెండ్లీ అంటే చాలా ఫ్రెండ్లీ.
ఉమ్,
వాళ్ళు అడుగుతారా ఎంత ఇండియా, ఆ, ఇండియా ఇట్లా అంటారు.
ఉమ్,
గ్రూప్ ఫోటోలు తీయించుకున్నాం వాళ్ళతో చాలా.
ఉమ్,
కల్చర్, డాన్స్ వాళ్ళతో పాటు వాళ్ళు డాన్స్లు మా వాళ్ళు అంటే మా వాళ్ళు చేశారు.
డాన్స్ చేసిరా వాళ్ళతో? ఉమ్, ఉమ్,
తర్వాత వాళ్ళ కల్చర్, సెల్ఫ్ డిసిప్లిన్.
ఉమ్, ఉమ్,
మీరు ఎక్కడ పడితే రోడ్డు మీద క్లీన్లీనెస్ ఉంటుంది, రోడ్ అంతా క్లీన్, చెత్త అసలు ఉండదు, ఎవరు చెత్త వేయరు.
ఉమ్, Hmm. Hmm. ఉమ్,
అంటే వాళ్ళ సెల్ఫ్ డిసిప్లిన్. ఎవరు ప్రభుత్వం, పోలీసులు ఎవరు కనబడరు అక్కడ.
ఉమ్,
కానీ మీకు ఎక్కడ పడితే మీకు ఏ సిటీ ఏ గ్రామం వెళ్తే నీట్నెస్ కనపడుతుంది.
అంటే గ్రామానికి వెళ్ళిరా మీరు?
చిన్న గ్రామం కూడా వెళ్ళాం, గ్రామం కూడా వెళ్ళాం.
ఉమ్, ఉమ్,
డాక్సు అని యాన్షియంట్ టౌన్ విలేజ్ వెళ్ళాం.
ఉమ్,
జూజియావు అని వాటర్ యాన్షియంట్ విలేజ్ కూడా వెళ్ళాం.
ఉమ్,
మీరు చూస్తుంటే ఎక్కడ ఏం కనపడదు.
ఉమ్,
అంటే it is self discipline.
ఉమ్,
అక్కడ ఎవరు మేము ఫైన్ వేయడం అట్లా ఉండదు. ఇప్పుడు ఇండియాలో అయితే ఫ- ఇది అమలు చేయాలంటే ఫైన్ వేయాలి, అక్కడ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ట్రాఫిక్ కూడా మీరు రోడ్డు మీద ట్రాఫిక్ చూస్తుంటే కార్ వెనకాల కార్, మరి ఓవర్టేక్ చేసినా మళ్ళీ ఆ ఆ లైన్లోనే వెళ్తుంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఏ లైన్స్ ఉన్నారో ఆ లైన్స్ మీద ట్రాఫిక్ ఉంటుంది.
ఉమ్,
ఇక్కడ నుంచి వీడు ఎక్కడ పోవడమో, ఆ స్కూటర్ ఆయన ఎక్కడ రావడమో ఇవన్నీ ఉండదు.
ఉమ్,
మేము ఏ సిటీ షాంఘైలో చూసాం, బీజింగ్ చూసాం, ట్రాఫిక్ జామ్ ఉన్న సిటీస్లో చూసాం.
ఉమ్,
స్ట్రైట్ ఉన్నాయి, మేము పై నుంచి చూస్తే కూడా కనపడుతుంటాయి, స్ట్రైట్ పోతుంటాయి.
ఉమ్.
సో ఈ డిసిప్లిన్ కల్చర్ అనేది వాళ్ళలో ముందు నుంచే ఎడ్యుకేషన్లో కూడా చెప్పడం, ఆ రకం కమ్యూనిటీలో కమ్యూనిటీలో ఎడ్యుకేషన్ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు లిటరేట్, లిటరేట్ ప్లస్ ప్రతి వాడికి చదవచ్చు.
అదే ఎడ్యుకేషన్ పరిస్థితి ఎడ్యుకేషన్ పరిస్థితి ఎట్లా అంటే? ఉమ్. చదవడం అంటే మన మన ఇండియాలో లిటరేట్ అంటే ఎవరి పేరు వాళ్ళు రాసుకుంటే లిటరసీ అంటారు.
చదవటం అంటే ఆ లిటరసీ అంటాం, అంటే వాళ్ళని కూడా లెక్కలు తీసుకుంటాం.
ఉమ్, మరి అక్కడ ఉమ్, ఉమ్,
లేదు అక్కడ మీకు అందరికి చదవటం రాయడం వచ్చు, వాళ్ళు అర్థం చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
మేము చాలా ఒక వృద్ధురాలు ఆమె ఏదో అమ్ముతుంది, ఆమె దగ్గర ఎట్లా మాట్లాడాలి కష్టం, ఇంగ్లీష్ రాదు.
ఉమ్, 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 ఉమ్,
సో మేము గూగుల్ ట్రాన్స్లేట్ కొట్టి చైనీస్ భాషలో ఇదంటే అది చూసి ఇంత ఎంత అంటే ఇలా చెప్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ క్యాల్కులేటర్లో క్యాల్కులేటర్ ఉంటుంది ఆమె దగ్గర, క్యాల్కులేటర్ పెట్టి ఇది పది ఇరవై అని చెప్తుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు మేము బార్గెన్ చేసి ఐదు రెండు మాట్లాడతాం, బార్గెన్ చేసి కొంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇలా సో వాళ్ళు ప్రతి వాళ్ళు ఎడ్యుకేటెడ్.
ఉమ్. తర్వాత అక్కడ ఉమెన్ సెక్యూరిటీ అంటే మీ టీంలో ఉమెన్ కూడా ఉండుంటారు కదా వెళ్ళిన వాళ్ళు, మీరు ఉమెన్ తో మాట్లాడన్నారు, ఆడ కొ- అమ్మే వాళ్ళ దగ్గర కొన్నామన్నారు.
మా గైడ్స్ కూడా ఉన్నారు ఇక్కడ.
ఆ,
సెక్యూరిటీ మేము చాలా మందితో హోటల్ వాళ్ళు బయట ఎవరితో కూడా జనరల్గా మాట్లాడాం ఫ్రీ టైంలో.
ఉమ్,
అసలు విమెన్ అసలు ప్రాబ్లం అభద్రత, ఏదో మీరు నైట్ వెళ్తే మీకు జనాలు ఇది చేసి రేపు ఈపు చేస్తారా అంటే అమ్మో అవన్నీ అస్సలు లేదు అన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు మేము ఇలా అడిగితే క్వశ్చన్.
ఉమ్,
అంటే రాత్రి ట్వెల్వ్ థర్టీ మా గైడ్ రాత్రి twelve thirty twelve o'clock వెళ్ళింది, వాళ్ళ ఇల్లు ఎక్కడో చాలా దూరం, గంట సేపు ప్రయాణం, మళ్ళీ ఉదయం లేచి వచ్చింది.
ఉమ్,
సో నైట్ ఫ్రీ, ఏం ప్రాబ్లం, మీరు మా హోటల్లోనే పడుకోవచ్చు కదా అన్నాం.
ఉమ్, ఉమ్,
లేడీ ఆమె గైడ్, మీరు అంత దూరం ప్రయాణం నైట్ కదా చీకటి అంటాం మేము.
ఉమ్, ఉమ్,
ఇండియాలో అయితే డెఫినెట్గా అక్కడేం లేదు, వెళ్ళిపోతాం.
ఉమ్,
So there is no question of security, no problem.
um,
ఆ రకంగా దొంగతనాలు, ఆ టైపు దోపిడీ, అవి అరాచకత్వం, అట్రాసిటీస్ అవి లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్. మొత్తం ఓవరాల్గా ఈ టూర్ తర్వాత అంటే మీరు ఇంతకుముందు ఫ్రాన్స్ కానీ మీరు చెప్పినట్టు చాలా యూరోపియన్ కంట్రీస్ కానీ వేరే కంట్రీస్ వెళ్ళి వచ్చినారు, వాటిని China తో కంపేర్ చేసినప్పుడు ఎట్లా అనిపించింది ఆ టూర్లో మీకు సంబంధించిన?
Tour infrastructure, facilities, system arrangement యూరోప్తో పాటుగానే China కనపడింది, యూరోప్తో పాటే కనపడింది.
ఉమ్, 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 ఉమ్. ఫుడ్ అవి ఎట్లున్నా?
నా టూర్లో ఒక ఆయన యుఎస్ నుంచి వచ్చాడు, బిక్కి రాంబాబు గారు అని యుఎస్ నుంచి వచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
యుఎస్లో బిజినెస్ మ్యాన్ ఆయన, మా టూర్లో వచ్చాడు. ఆయన ఆయన చెప్పడం ఏమంటే China far better than U S అన్నాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఫార్ బెటర్ ఎట్లా అవుతుందండి, అమెరికా చాలా డెవలప్డ్ కంట్రీ, ఇది డెవలపింగ్ కంట్రీ కదా అన్నాం.
ఉమ్,
ఆయన ఒపీనియన్ ఏమంటే డెవలపింగ్ కంట్రీ అయినా మీరు చాలా విషయాలు సెక్యూరిటీ, రోడ్స్, ఇంక్లూడింగ్ క్లీన్లీనెస్ ఇంత ఉండదంట అమెరికాలో, ఇంత క్లీన్ ఉండదంట అమెరికాలో.
ఉమ్, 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 ఉమ్,
క్లీన్లీనెస్ ఉంటుంది బట్ చాలా చోట ఇట్లా కాదు. బట్ ఆ స్టాఫ్ డిసిప్లిన్ ఈ ఇవి మీకు నాకు China లో ఎక్కువ అనిపించింది అన్నాడు.
ఉమ్,
నేను ఆశ్చర్యపోయాను.
ఉమ్,
నేను అన్నాను, ఏదైనా అమెరికా యూరోప్ తర్వాతనే ప్రపంచం అంటాం మనం.
ఉమ్,
అంటే ఆయన అంతా పొంగిపోయాడు.
Hmm.
నేను China ఇంకా రెండు మూడు సార్లు వస్తాను, ట్రిప్ కొడతాను అన్నాడు ఆయన.
ఉమ్. ఫుడ్ ఫుడ్ ఎట్లా ఏం తిన్నారు?
ఫుడ్ నార్మల్ గా మాకు ఎక్కడ ట్రావెల్ వెళ్ళినా ఇండియన్ హోటల్స్ ప్లాన్ చేస్తారు. ఇండియన్ హోటల్స్ ఉన్న కాడ లంచ్ అండ్ డిన్నర్ ఉంటుంది.
ఉమ్,
కొన్ని ప్లేసెస్ లో ఉండదు. China లో కొన్ని ప్లేసెస్ లో ఇంకా ఇండియన్స్ ఎస్టాబ్లిష్ కాలేదంటే ఉండదు.
Hmm. ఉమ్,
జాంగ్ జియాజీ ఇలాంటి ప్లేస్ లో ఉండదు. జియాన్ లో గ్రేట్ వాల్ ఆఫ్ China వెళ్ళాం.
Hmm. ఉమ్,
గ్రేట్ వాల్ ఆఫ్ China వెళ్తే ఆ దగ్గరలో హోటల్ వెళ్ళాలి. గ్రేట్ వాల్ చూసాక దగ్గరలో ఇండియన్ హోటల్ ఉండదు.
ఉమ్,
మీరు బీజింగ్ వచ్చిన తర్వాత ఉండాలి, అది చాలా దూరం.
ఉమ్,
సో అక్కడే లోకల్ లంచ్ తిన్నాం. మేము భయపడ్డాం అంతా చాలా మంది ఉప్పు, ఈ పచ్చళ్ళు, కంది పొడి ఇవన్నీ తీసుకుపోయాం.
Hmm. ఉమ్,
అక్కడ చూస్తే రైస్ దొరికింది మీకు, కొంచెం స్టిక్కీ ఉంటుంది, తినగలుగుతాం.
ఉమ్, ఉమ్,
వెజిటబుల్ కూరగాయలు అంతా స్టీమ్డ్ కూరగాయలు, డిఫరెంట్ వెరైటీలు, చికెన్ అంతా నార్మల్.
Hmm. ఉమ్, Hmm.
అంటే ఉప్పు కారం అసలు ఉండదు, చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది.
ఉమ్,
ఎవరైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, బట్ ఇది ఆ ఫుడ్ తిన్న తర్వాత మాకేమనిపించింది అంటే మాకు అసలు బరువు అనిపించలేదు.
ఉమ్,
మన దగ్గర ఫుడ్ మధ్యాహ్నం తింటే బరువు అనిపిస్తుంది, నిద్ర కూడా వస్తుంది. అక్కడ ఫుడ్ ఎంత తిన్నా నిద్ర, అంటే అంత హెల్తీ ఫుడ్.
ఉమ్,
అందుకే China వాళ్ళు అంత హెల్తీగా ఉంటారు అనమాట.
ఉమ్. సో మొత్తంగా China వెళ్ళడం, ఆ విశేషాలని మా ప్రేక్షకులకు చెప్పడం, thank you very much. తప్పకుండా మిగతా అంశాలని కూడా చాలా విషయాల్ని మాట్లాడదాం. మిగతా సందర్భాల్లో వేరే దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ కల్చర్ ఎట్లా ఉంది, ఆ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి మాట్లాడుకుని ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం చేద్దాం. Thank you very much Shivakumar garu.
Okay, thank you.
ప్రజలారా విన్నారు కదా, ఇది China సంబంధించి అసలు ఎట్లా ఉంది అంటే మనతో కంపేర్ చేసుకున్నప్పుడు మనతో పాటే స్వాతంత్రం వచ్చింది China కూడా. అంటే మనం ఇంకా రెండు సంవత్సరాల ముందు, China కు తర్వాత వచ్చింది రెండు సంవత్సరాల తర్వాత. సో ఇప్పుడు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకున్న మిగతా అంశాల్లో కొంత ముందు అడుగులో ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న విశేషాలను అనేకం శివకుమార్ గారు చెప్పారు. మరి దానిపైన మీ కామెంట్ కొట్టండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.